హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం పాత నాణాల విలువ గురించి మాట్లాడుకుందాం. మీరు రూపాయి నాణం గురించి విన్నారా? అది ఇప్పుడు 5 లక్షల విలువ కలిగి ఉండొచ్చని మీకు తెలుసా? అవును, మీరు నమ్మాలేమో కానీ అది నిజం. ఈ ఒక్క రూపాయి నాణం ఇప్పుడు అత్యంత విలువైన నాణంగా మారింది. పాత నాణాలు సేకరించడం ప్రస్తుతం చాలా ప్రాచుర్యమైంది. ఒక రూపాయి నాణం 1970 మరియు 1980 మధ్యకాలంలో విడుదలైన వాటిలో అత్యంత విలువైనవిగా ఉన్నాయి. ఇవి సరాసరి ప్యాకేజీలతోనే ఉంచబడకుండా ప్రత్యేకంగా కొన్నింటిలో అద్భుతమైన మార్కులు లేదా డిజైన్లు ఉంటాయి. వాటి వల్ల ఈ నాణాలు ఇప్పుడు కోటి విలువగా మారాయి. ఈ ఒక్క రూపాయి నాణం ఎవరికైనా ఉన్నట్లయితే ఇది మార్కెట్లో 5 లక్షల వరకు అమ్మచ్చు. మీరు ఈ నాణం కలిగి ఉంటే అది మీకు ఎంతో లాభాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. మరి మీరు ఎలాగూ తెలుసుకోవచ్చు ఈ నాణం విలువ పెరిగిందని. ఒక రూపాయి నాణంపై ప్రత్యేక గుర్తులు లేదా ఎర్రటి చిహ్నాలు ఉన్నాయా? 1970 మరియు 1980 మధ్యకాలంలో ముద్రించబడిందా? నాణం చాలా క్షీణంగా లేదా కలిగి ఉంటే అది మార్కెట్లో చాలా మంచి ధరకు అమ్మచ్చు. మీరు ఈ నాణం అమ్మాలని నిర్ణయించుకుంటే కాయిన్ బజార్, OLX, eBay వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లపై ప్రకటన పెట్టొచ్చు. ఈ విధంగా మీరు దాన్ని సరిగ్గా మౌలికమైన విలువ తెలుసుకుని మెరుగైన ధరకు అమ్మచ్చు. ఈ అవకాశాన్ని కోల్పోకండి. మీ దగ్గర ఈ విలువైన నాణం ఉందా? ఖచ్చితంగా ఇది మీకు లాభాన్ని ఇవ్వగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.